ఏం చేస్తున్నావు bablu? Cut చేసుకో. నీకు చేత వస్తుందా? మమ్మీ కట్ చేయి నాన్న. మమ్మీ కంట కట్ చేయి నెయిల్స్. మమ్మీ కంట కట్ చేయి. చెయ్య, కాళ్ళకు వద్దు మమ్మీ, చేతికి చెయ్యి, చేతికి. బాగా చేయాలి నాన్న, మా అమ్మ కబ్బు వస్తుంది మళ్ళా. చేస్తావా? చెయ్యి నాన్న, చెయ్యి. చిన్నగా చేయాలి నాన్న. పైకి లే, కాళ్ళకు వద్దులే కన్నమ్మా. కాళ్ళకు చేస్తావా? వద్దులే, చేతికి చెయ్యి, చేతికి చెయ్యి. చెయ్యి మరి. ఎండ వస్తుందా? చెయ్యవా అయితే మమ్మీకి? నువ్వు చేసుకుంటావా? సరే చేసుకో, నువ్వే చేసుకో. కాళ్ళకే చేసుకుంటావా? చేతులకి చేసుకోవా? యాక్చి నోట్లో పెట్టుకోకూడదు. అట్లేనా కట్ చేసేది మమ్మీ? అట్లేనా కట్ చేసుకుంటారు? చెయ్యి, లేదంటే మమ్మీకి ఇచ్చే, మమ్మీ చేస్తుందంట. మమ్మీకి ఇవ్వు. ఏవా? ఏయ్ బబ్లా, ఇట్టా తా కన్నమ్మా.